భారత రాష్ట్రపతికి, భారత ప్రధానమంత్రికి శుభోదయం. రాహుల్ గాంధీ గారు రాముడిని ఉద్దేశించి మా పౌరాణిక రూపం అని అన్నారు అని దాని మీద వివాదం సాగుతోంది ప్రపంచవ్యాప్తంగా. పౌరాణిక రూపం అనడం ఏంటి? రాముడు భౌతికంగా ఈ భూమి మీద ఒకనాడు జీవించి లేడా? రాహుల్ గాంధీ ఉద్దేశం పౌరాణిక రూపం అనడంలో సజీవంగా జీవించి ఉన్న వాడు రాముడు కాదు అని అనడమే కదా అన్నట్టుగా. రాముడు సజీవంగా జీవించి ఉన్నాడా లేదా సాక్ష్యం చూపించాలి అంటే చట్ట ప్రకారంగా, భారత రాజ్యాంగం ప్రకారంగా కొంత సమస్య ఉండవచ్చు. అలాంటప్పుడు దాన్ని వ్యక్తిగతమైనటువంటి నమ్మకంగా ఉంచుకోవడంలో ఎవరికైనా పెద్ద అభ్యంతరం ఉండదు, తప్పు ఉండదు. ఆ చర్చ అంతవరకు ఉంటేనే బాగుంటుంది. అయితే ముఖ్యంగా రాముడు అన్నప్పుడు అనివార్యంగా ముందుకొచ్చే మరొక అంశం రామరాజ్యం అని. రామరాజ్యం యొక్క లక్షణాలు ఏమిటి? రామరాజ్యంలో పేదరికం ఉండేదా? నిరుద్యోగం ఉండేదా? ప్రజల ఆర్తనాదాలు ఉండేవా? అత్యాచారాలు లాంటివన్నీ ఉండేవా? ఆర్థిక అసమానత్వం ఉండేదా? ఒక మనిషి మరొక మనిషిని దోచుకోవడం ఉండేదా? ఇలాంటివన్నీ ఉండేవా రామరాజ్యంలో? అలాంటివన్నీ లేని ఒక స్థితి అనుకునే కదా సహజంగా రామరాజ్యం అంటే గొప్ప రాజ్యం అన్నట్టుగా భావిస్తూ వస్తున్నది మనం. ఆ కోణంలో అలాంటి సమస్యలు లేనటువంటి ఒక రాజ్యాన్ని స్థాపించడం గురించి భారత రాష్ట్రపతి, భారత ప్రధానమంత్రి మాట్లాడుతూ అలాంటి సందేశాన్ని ఒకదాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది సమాజానికి. అనవసరంగా ప్రజలు వాదులాడుకోవడం సరైంది కాదు అని చెప్తూ, ఒక మనిషి మనిషిని దోపిడీ చేసుకునే అవసరం లేని స్థితి వస్తే, ఆర్థికంగా సమానత్వ స్థితి వస్తే ప్రజల జీవన విధానం వేరే రకంగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది. అనవసర విషయాలపై రాద్ధాంతం చేసుకునే పరిస్థితి ఉండదు. అలా ఆలోచించాలి రాష్ట్రపతి, ప్రధానమంత్రి. అలా ఇవ్వండి సందేశం. అభయాదేశం ఒక అవసరం. అభయ కలకాలం వర్ధిల్లును గాక.